Hi friends, welcome back to another video. నేను మీ Prakash, welcome to PP farm Telugu. ఈరోజు ఈ వీడియోలో మన నాటుకోళ్ల కోసం మంచి బ్రీడింగ్ సెటప్ అయితే నేను తయారు చేశాను. వీడియో చివరి వరకు చూడండి, నేను ఏ విధంగా సెటప్ చేశానో మీకు కూడా తెలుస్తుంది. ఇది బెస్ట్ సెటప్ అండి. ఎందుకంటే మనము లాస్ట్ టైం వీడియోలో చూస్తుండొచ్చు, టర్కీ కోడి పిల్లలు కింద ఉండడం వల్ల అంటే గుడ్లు పొదిగే టైంకు చీమలు పట్టేసి చాలా పిల్లలు చనిపోయినాయి. అందుకే ఈ క్రియేషన్ నేనైతే చేశాను. వీడియో చివరి వరకు చూడండి అండ్ ఈ సెటప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసి చెప్పండి. అలాగే దీనికి చాలా ఖర్చు తక్కువైందండి. ఎందుకు ఖర్చు తక్కువైందంటే మనము న్యాచురల్ టైప్లోనే చేసాము. తర్వాత మన దగ్గర ఉన్న స్క్రాప్ సామాన్లతోనే అయితే ఇదైతే నేను చేశాను. సో కాబట్టి వీడియోకి చివరి వరకు చూడండి అండ్ ఈ సెటప్ మీకు ఉపయోగపడిందా లేదా ఒకసారి కమెంట్ చేసి చెప్పండి. And thank you so much and let's start the video.
Over the edge, feel like I'm floating through the air. The pain I felt is paid for, all is said and done. Oh, I am restricted, fixed upon the web. I need to kick the habit that my mind is breathing in. Break out, I've got to see. Spent all my life holding all of it closely. I played it innocent, a feel of discontent. I'm finally facing it all, fearless. Burning the bridge that keeps us. I'm here and I'm feeling fearless. Exaggerated, that's what you assume. The story's over now, I must conclude. I am conflicted, watching where I step still, hanging in the balance. Not the life I want to live, I want to take it all. Standing tall, fear outweighed the person you are. Oh, break out, I've got to see. Spent all my life holding all of it closely. I played it innocent, a feel of discontent.
I'm finally facing it all, fearless.
Hi guys, ఓవరాల్గా సెటప్ అయితే రెడీ అయిపోవడానికి వచ్చేసింది. ప్రతి ఒక్క వస్తువు నా దగ్గరే ఉందండి. వెల్డింగ్ మిషన్ కానీ, తర్వాత డ్రిల్లింగ్ మిషన్, కట్టర్ మిషన్ ప్రతి ఒక్కటి నేనే తెచ్చుకున్నాను. ఎందుకంటే ఇంతింత దానికి వాళ్ళు 1500 నుంచి 3000 వరకు అడుగుతున్నారు కాబట్టి ప్రతి ఒక్కటి నేనే కొని పెట్టుకున్నాను. ఎందుకంటే ఇంతింత దానికి వాళ్ళకి పిలవడము, దానికి డబ్బులు వేస్ట్ చేయడం అవసరం ఇష్టం లేక, సో దాని బదులు నేనే తయారు చేసుకుంటున్నాను. ఒకవేళ మీకు వర్క్ మీద ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా తెచ్చుకొని మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. ఏదైనా మీ ఫామ్లో కావాల్సిన వస్తువులు మీరే తయారు చేసుకోవచ్చు. అండ్ ఈ ఓవరాల్గా ఎంత ప్రైస్ వచ్చిందంటే ఒక్కొక్క గుల్ల ప్రైస్ వచ్చేసి, గంప ప్రైస్ వచ్చేసి 50 రూపాయలు. చూడండి, ఈ 50 ప్రతి ఆ గంపకు ప్రతి దగ్గర నేను కట్టేశాను, ప్రశాంతంగా ఉన్నాయి ఇవైతే. సో ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడిందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీరు కూడా ఎలాంటి సెటప్ చేసుకోవాలంటే మీరు తయారు చేసుకోవచ్చు అండి ఇంట్లోనే, డబ్బులు పెట్టకుండా. So thank you so much అండి. మీరందరూ కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు, మీ అందరికీ కూడా thank you so much. And call చేసి కూడా నాకు చాలామంది సజెషన్స్ ఇస్తున్నారు, వాళ్ళకు కూడా thank you so much అండి. Thank you, bye bye.